వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఇరవై శాతం వృద్ధి సాధించాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సన్న రకాల వరి పండించే రైతులకు బోనస్ ఇవ్వాలని ఆదేశించారు. సచివాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం హార్టికల్చర్కు ప్రాధాన్యత ఇవ్వాలని, ఆయిల్ పామ్, కోకో లాంటి అంతర పంటలకు ప్రోత్సాహకాలు కల్పించాలని సూచించారు. ప్రకృతి సేద్యాన్ని పెంచాలన్నారు.
రాష్ట్రంలో సన్నరకాల వరి సాగును ప్రోత్సహించాలని, వాటిని పండించే రైతులకు ప్రత్యేక బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు అందిస్తున్న బియ్యంలో అధిక శాతం రీసైక్లింగ్ అవుతున్నందున పేదలకు సన్నరకాల బియ్యాన్ని పంపిణీ చేయాలనేది సర్కార్ ఆలోచన. అందుకు అనుగుణంగా ఆయా వరి రకాల సాగుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన మిరప సహా వివిధ పంటలకు మద్దతు ధరలు నిర్ణయించి అంతకంటే తగ్గితే వెంటనే ప్రభుత్వం ద్వారా సేకరించాలని స్పష్టం చేశారు.
ఈరోజు మిల్లెట్స్ వచ్చాయి. మన దగ్గర డిమాండ్ ఉంది కానీ సరఫరా లేదు. ఉదాహరణకు రాయలసీమ ఏరియా ఉంది, రాగి మాల్టు విపరీతంగా అడుగుతున్నారు. రాగి మనం ఒక కేజీ ఇవ్వగలుగుతున్నాం, బయట మహారాష్ట్ర నుంచి ఎక్కడి నుంచో కొన్ని తీసుకొస్తారు. అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి ప్రత్యేకంగా మీరు వారికి సబ్సిడీలు ఇచ్చి, అవసరమైతే వాటికి మద్దతు ధర కూడా ఇచ్చి మిల్లెట్స్ని కూడా మీరు పంటలు వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితిలో చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఏ పంటకి ఎంత ధర మీరు ఫిక్స్ చేయండి, ఆ ధర కంటే తగ్గితే కేంద్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు కొనండి, లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నేను డబ్బులు ఇస్తాను కొనండి, రైతు ఎక్కడ బాధపడడానికి వీలు లేదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు.
ఆయిల్ పామ్లో అంతర పంటగా కోకో సాగును ప్రోత్సహించాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. అంతర పంటలు సాగు చేసే రైతులకు అధిక ప్రోత్సాహకాలు ఇవ్వాలన్నారు. చిరుధాన్యాలు సాగుకు చేయూత ఇవ్వాలని ఆదేశించారు. రైతు బజార్లలో పండ్లు, పూలు, కూరగాయల నిల్వకు యాభై రాయితీపై కూలర్లు అందజేయాలన్నారు. ఉపాధి హామీ పథకంలో ఉద్యాన రంగానికి అధిక నిధులు కేటాయించాలన్నారు. ఈ ఏడాది రెండు వందల కోట్లతో పనులు చేయాలన్నారు. ఉద్యాన హబ్గా రాయలసీమను తీర్చిదిద్దాలని సూచించారు. అనంతపురం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా డ్రాగన్, అవకాడో పంటల సాగుకు ప్రోత్సాహకాలు ఇవ్వాలన్నారు. వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య విశ్వవిద్యాలయాల్లో పనిచేసే వారి ఉద్యోగ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని సీఎం నిర్ణయించారు. వ్యవసాయ, పశువైద్య విద్యార్థుల ఉపకార వేతనం ఏడు వేల నుంచి పదివేలు, పీజీ విద్యార్థులకు ఉపకార వేతనం పన్నెండు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.